హైదరాబాద్లోని మాదాపూర్లో రోడ్డు పక్కన ఓ ఫుడ్ స్టాల్ నడుపుతున్న కుమారి ఆంటీ మరోసారి వార్తల్లో నిలిచారు హైదరాబాద్ లోని మాదాపూర్ లో రోడ్డు పక్కన ఓ ఫుడ్ స్టాల్ నడుపుతున్న కుమారి ఆంటీ మరోసారి నిలిచారు తాజాగా కుమారి ఆంటీ ఫుడ్ లో ప్రముఖ స్టార్ నటుడు సోను సందరి చేశారు ప్రముఖ సినీ నటుడు సోను సూద్ హైదరాబాద్ లో కుమారి ఆంటీని కలిశారు ఆమె గురించి ఎంతో విన్నానన్న సోను సూద్ ఉమెన్ ఎంటర్ కు ఆమె నిదర్శనమని అన్నారు తాను వెజిటేరియన్ అన్న సోను సూద్ వెజ్ ఫుడ్ ఎంత అని అడగ్గా ప్లేటు భోజనం ఎనభై కానీ మీకు మాత్రం ఫ్రీ అని కుమారి ఆంటీ అనడంతో నవ్వులు వెళ్లి విరిశాయి

थोड़ा, थोड़ा हिंदी बहुत अच्छा है कोई बात नहीं आपका हिंदी बहुत अच्छा है है हाँ, veg -e. वेज -e, तो कुमारी आंटी के हाथ का वेज भी है नॉन वेज भी है हाँ. मैं तो वेजिटेरियन हूँ और कुमारी आंटी कितने का एक प्लेट वेज एटीन रुपीज और नॉन वेजी वन ट्वेंटी रुपीज तो भैया मैं तो एटी रुपीज वाला कस्टमर हूँ जो एटी रुपीज का वेजिटेरियन है मेरे लिए कितने का डिस्काउंट है फ्री